రేపు సోమవారం రోజు ఉదయం మీరు చేసే ఈ ఒక్క చిన్న పని మీ అదృష్టాన్ని అద్భుతంగా తీసుకువస్తుంది మీ దగ్గరికనే చెప్పాలి. మీ దురదృష్టాన్ని మీ నుంచి దూరంగా పంపించి వేస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీకు ఎంత దురదృష్టం వెంటాడినా, ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా, ఎంత ప్రయత్నించినా పనులు ఆగిపోతే ఇక ఈ చిన్న పరిహారం తెలుసుకున్న తర్వాత మీరు కొత్తగా మళ్ళీ పుట్టినట్టు ఫీల్ అవుతారు. ఒక అదృష్టవంతులుగా పుడతారనే చెప్పాలి. మీ జీవితం అనేది అదృష్టంగా మారుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీ జీవితంలో ఎంత కష్టం వచ్చినా ఈ చిన్న పరిహారం మీ అదృష్టాన్ని మలుపు తిప్పేస్తుంది. ఇంటి ఉప్పు పెట్టెలో మీరు ఈ ఒక్క వస్తువు వేయండి చాలు, మీ దురదృష్టం సగం సగం కరిగిపోతుంది, మొత్తం కరిగిపోతుంది. తర్వాత అదృష్టం మీ వెనకాలే పెరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు. అన్నీ బాగానే ఉన్నా ఎందుకో చివరి క్షణంలో పని ఆగిపోతుందా? మీకు డబ్బు వచ్చినా నిలవకపోతుందా? అదృష్టం దూరం అవుతుందా? అయితే ఇక ఆలస్యం చేయకండి. మీ ఇంట్లో ఉన్న ఉప్పు పెట్టెని ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం అవుతుందనే చెప్పాలి. చిన్న వస్తువుని దాంట్లో వేస్తే చాలు, మీ దురదృష్టం మొత్తం తుడిచిపెట్టుకుపోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందరూ చెప్తారు ఉప్పు అంటే శుద్ధి, శక్తి, శాంతి అని. కానీ ఉప్పు సీసాలో ఈ ఒక్క వస్తువు వేస్తే శక్తి ఎంత ఉందో మీకు అర్థమవుతుంది ఉప్పుకి అని కూడా చెప్పాలి. ఇది సాధారణ పరిహారం కాదండి, ఇది మహాశక్తివంతమైన ఆధ్యాత్మిక గుప్త రహస్యం. చాలామంది ఇంట్లో ఉప్పు పెట్టే ఉంటుంది, అంటే ఉప్పు సీసా ఉంటుంది, కానీ అది కేవలం వంట కోసమే వాడతారు. కానీ ఆ సీసాలోని ఉప్పుని మీ జీవితాన్ని మార్చగలదని మీకు తెలుసా అని పండితులు అడుగుతున్నారు. ఇప్పుడు ఊహించుకోండి, మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు వచ్చినా నిలవట్లేదు, కుటుంబంలో బాగా గొడవలు అవుతూ ఉన్నాయి, చిన్న చిన్న గొడవలైనా సరే ఆగట్లేదు, మీరు చేసే పనులు చివరి నిమిషంలో చెడిపోతూ ఉంటాయి, మీ మనసు ఎప్పుడు కూడా బరువుగా, బాధగా, ఏంటో అన్ఈజీగా అనిపిస్తూ ఉందా? అయితే రేపు సోమవారం రోజు ఈ దురదృష్టాన్ని ఆపి కొత్త అదృష్టాన్ని మొదలుపెట్టే అవకాశం మీకు వచ్చేసింది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు ఈ video చూస్తున్నారు, మీ అదృష్టం అనేది మొదలవ్వబట్టే అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ video లో మీ యొక్క సమస్యలన్నిటికీ కూడా అద్భుతమైన పరిష్కారం అయితే ఉంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాదండి, మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. చాలా కాలం క్రితమే మన పూర్వీకులు చెప్పిన విషయం ఇదనే చెప్పాలి. ఇప్పటి వరకు మనం కల్లుప్పుతో పరిహారాలు చూసాం. కాకపోతే ఈ పరిహారం వచ్చేసి పౌడర్తో చేసే పరిహారం అనే చెప్పాలి. ఎందుకంటే ఇది కల్లుప్పుతో కాదండి, మీరు సాల్ట్ పౌడర్తో చేయాలన్నమాట ఆ పరిహారము.
అయితే శాస్త్రాల్లో పరిహారాల్లో కూడా అనేక సూచనలతో వచ్చాయి. ఉప్పులతో మనం ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అన్నది. కొంతమందికి ఎంత చేసినా కూడా అదృష్టం అనేది ఉండదనే చెప్పాలి. వారికి దురదృష్టం ఎక్కువగా ఉన్నదనుకోండి, ఏ పనులు చేసినా చెడిపోతూ ఉంటాయి. అలాంటి వారు ఈ పరిహారం కనుక రేపు సోమవారం రోజు చేశారనుకోండి, వారు అదృష్టం అనేది విపరీతంగా వచ్చి తీరుతుంది వారికి అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఉప్పు ఏమిటంటే ఒకవైపు ఏమో చెడు శక్తుల్ని శోషించేది, మరొక వైపు శుభశక్తుల్ని ఆకర్షించేది. ఇది ఎందుకు సోమవారం రోజున అంటే, సోమవారం రోజు శివుడి రోజు. శివుడు అంటే కాలభైరవుడు. ఆయనకి ఉప్పు ప్రత్యేకమైన సాధనం అని అనాదిగా చెప్పబడింది. అందుకే సోమవారం మీరు ఈ పరిహారం చేస్తే ఇది నేరుగా శివుడి కటాక్షంగా మారుతుంది అని కూడా చెప్పవచ్చు. ఉప్పు పెట్టెలో వేసే ఈ వస్తువు ఏమిటో తెలుసుకోవటానికి ముందు మీరు ఏం చేయాలంటే, ఒక సత్యం అనేది ఉంది. దురదృష్టం అనేది బయట నుంచి రాదు, అది మన ఇంట్లోనే పెరుగుతుంది. మనకు తెలియకుండా ఇంట్లోనే శక్తుల్ని బలహీనపరుస్తూ ఉంటాం మనం చేసే కొన్ని కొన్ని పనులతో అన్నమాట. మనకి తెలవకుండా ఆ బలహీనతే డబ్బు నిలవకుండా చేస్తుంది, ఆరోగ్యాన్ని చెడగొడుతుంది, మన ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది. కానీ ఈ చిన్న పరిహారం ఆ శక్తిని తిరిగి మేల్కొల్పగలదు అని కూడా పండితులు అంటున్నారు. సోమవారం రోజండి ఈ ఉప్పు సీసాలో ఈ వస్తువుని వేస్తే చాలు, ఆ వస్తువు ఉప్పులో మిళితమై మీ ఇంట్లోని ప్రతికూల శక్తులన్నింటినీ పీల్చేసి పారేస్తుంది. అలా మీ దురదృష్టం అనేది కరిగిపోతుందనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఊహించుకోండి, ఇప్పటి వరకు మీరు ఏ పని చేసినా చివర్లో అడ్డంకులు వచ్చేవి, లేదా ఒక్కొక్కసారి దురదృష్టం ఎక్కువగా ఉంటే మొదలుపెట్టిన కాసేపటికే అడ్డంకులు వచ్చేవి. ఇప్పటి వరకు మీరు డబ్బు సంపాదించినా అది దూరం అయిపోయింది. ఇప్పటి వరకు మీ శ్రమకు తగ్గ ఫలితం అనేది కనిపించేది కాదు. కానీ ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితం అనేది కంప్లీట్గా మారిపోతుందని పండితులు అంటున్నారు. మీరు కూర్చున్న చోటే మీ అదృష్టపు తలుపులు తడుతుందని చెప్పాలి. మీ ఇంట్లో శాంతి పెరుగుతుంది, మీ పనులు వేగంగా పూర్తవుతాయి, మీరు నిజంగా ఒక కొత్త వెలుగులోకి అడుగు పెడతారు అని కూడా చెప్పవచ్చు. ఈ ఉప్పు సీసాలో వేసే ఈ వస్తువు అది ఎవ్వరూ బయటకి చెప్పరు, ఎందుకంటే ఇది ఇంటి రహస్యం. పెద్దలకి మాత్రమే తెలిసిన ఒక అద్భుతమైన రహస్యం. ఎవరు పెద్దలు వారికి చెప్పుకొని వారి వంశాన్ని బాగా పైకి తెచ్చుకున్నారు ఈ విధంగా చేసి. ఇది ఒక ఆధ్యాత్మిక మంత్రం, కానీ ఈరోజు మీకు తెలుసుకోపోతున్నారు ఇది సీక్రెట్ అని. ఏమిటా అన్నది. ఆ సీక్రెట్ చాలామందికి తెలుసు, కానీ ఉప్పు చెడు శక్తిని తుడిచిపెట్టే శక్తిని కలిగిందని, కానీ మీరు దాంతో కలిపి ఆ వస్తువు అదృష్టం పిలిచి తలుపు దగ్గర నిలబెట్టే శక్తి కలిగిందని కూడా చెప్పాలి. ఇది కేవలం అండి డబ్బు కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, కుటుంబం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండటానికి ఇది అత్యంత అద్భుతంగా ఉపయోగపడుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇది మీకు బాగా ఉపయోగపడే video అనే చెప్పాలి. ఎవరైతే పనులు కావట్లేదు, డబ్బు నిలవట్లేదు అని బాధపడుతున్నారో వారికి. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకండి, ఎందుకంటే స్టెప్ బై స్టెప్ చాలా మంచి video అనే చెప్పాలి. చాలా ఉన్నాయి ఇందులో రహస్యాలు ఉప్పుకు సంబంధించినవి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? ఒక్కసారండి ఊహించుకోండి, మీరు రేపు సోమవారం రోజునమాట ఈ పరిహారం చేశారు. ఆ రోజే మీకు అనుకోని ఫోన్ కాల్స్ వచ్చాయి. మీరు ఎదురు చూస్తున్న పని అనేది ఓకే అయిందని, అంతేకాకుండా మీకు డబ్బులకున్న అడ్డంకులన్నీ తొలగిపోయాయని, మీరు చెప్పకుండా ఉన్న సమస్య ఒక్కసారిగా పరిష్కారమైందని, అదే ఈ ఉప్పు పెట్టిన ఈ పరిహారం యొక్క మహిమ అనే చెప్పాలి. ఈ పరిహారం మీరు ఏంటంటే సాధారణ వ్యక్తిని అదృష్టవంతుడిగా మార్చేస్తుందనే చెప్పాలి. ఎంత దురదృష్టం వెంబడించినా ఈ ఒక్క వస్తువు దాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. అందుకే రేపు సోమవారం అస్సలు మిస్ అవ్వకండి. మీ ఇంట్లో ఉప్పు పెట్టెలో ఈ ఒక్క వస్తువు వేసేయండి చాలు, మీరు అదృష్టవంతుల జాబితాలోకి చేరిపోతారు. ఈ మాట వినగానే మీ మనసులో ఒక ప్రశ్న వస్తుంది, ఆ వస్తువు ఏమిటి, దాన్ని ఎలా వేయాలి, ఎంతకాలం ఉంచాలి, దాన్ని వాడాక ఏమవుతుంది? ఇవన్నీ కూడా ఈ video లో ఒక్కొక్కటిగా స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి చివరి వరకు జాగ్రత్తగా వినండి, ఒక్కసారైనా స్కిప్ చేయకండి. ఎందుకంటే మీరు విన్న ప్రతి పదం మీ అదృష్టాన్ని నిర్ణయించబోతుంది. మీ దురదృష్టం దహించుకుపోయి కొత్త కాంతి మీ ఇంట్లో ప్రవహించబోతుంది. రేపు సోమవారం ఈ పవిత్రమైన క్షణాన్ని మీరు అస్సలు కోల్పోకండి, ఎందుకంటే ఇది మన జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు పెట్టబోతుంది అని కూడా చెప్పవచ్చు. ఉప్పు డబ్బాలోనండి ఈ వస్తువును ఉంచటం వల్ల ఏమవుతుందంటే, ఈ రహస్యమైన వస్తువు అనే చెప్పాలి, జీవితంలోని ప్రతి బాధ నుంచి, ప్రతి లోపం నుంచి మిమ్మల్ని విముక్తుల్ని చేస్తుందనే చెప్పాలి. ఏమిటంటే వాస్తు దోషం, శని దోషం నుంచి కూడా వెంటనే విముక్తి లభిస్తుంది. మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తొందరగా పొందుతారు. మీ జీవితంలో ఒక ఆశీర్వాదం అనేది వస్తుంది. డబ్బు వర్షం అనేది విపరీతంగా కురుస్తుంది. మీరు కోటీశ్వరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. మీరు మీ ఇంట్లో ప్రత్యేకంగా ఒక డబ్బాలో ఉప్పు నింపి ఉంచారా లేదా అన్నది ముందుగా చూసుకోండి. ఎందుకంటే వెంటనే అలా ఉంచకపోతే ఒక డబ్బాని తీసుకొని దాన్ని ఉప్పు నిండా పోసి పెట్టండి. మీ ఇంట్లో ప్రత్యేకంగా ఉంచండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది దాంట్లోనే చేయాలి కాబట్టి. మీరు కేవలం ఉప్పు డబ్బాలో సరైన ముహూర్తాన ఒక రహస్యమైన వస్తువుని దాచాలి. దాని గురించి పరిహార శాస్త్రాల్లో రాయబడింది. మీ ఇంట్లో ఉప్పు పెట్టెలో ఒక రహస్య విషయాన్ని దాచిపెట్టాలన్నమాట. దాని గురించి ఈ video లో మీరు తెలుసుకోబోతున్నారు. దాని ప్రయోజనాలను మీరు చక్కగా అనుభవిస్తారు. ఆ తర్వాత మాత్రమే మీరు దీని నుండి మేము ప్రయోజనం పొందాము అని కూడా మీరు 10 మందికి చెప్పుకోగలుగుతారని చెప్పవచ్చు. ఇది మీకు 100% రిజల్ట్ అయితే వస్తుంది ఈ పరిహారం చేశారా అంటే అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన పరిహారం ఇది అని కూడా చెప్పవచ్చు. ధనం అనేది విపరీతంగా వస్తుంది. ఇప్పటి వరకు ఎవరైతే దురాదృష్టవంతులుగా ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నారో వారి అదృష్టాన్ని చూసి ఇన్ని రోజులు ఎవరైతే వారిని మీరు దురాదృష్టవంతులు అన్నారో వారి అబ్బా మీ అంత అదృష్టవంతులే లేరు అనేటట్టుగా చేస్తుంది పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఈ శాస్త్రాల ప్రకారం మీరు ఆ రహస్య వస్తువుని ఈ ఉప్పు సీసాలో దాచినా లేదా ఉంచినా దానిని మీరు నమ్మి చేయండి. పరిహారం చేసిన తర్వాత మీ జన్మ జన్మల పేదరికం, బాధలు, కష్టాలు, వాస్తు దోషాలు, అన్ని రకాల సమస్యల నుంచి మీకు వెంటనే విముక్తి లభిస్తుంది అని కూడా చెప్పవచ్చు. అంతేకాకుండా మీరు ఈ పరిహారాన్ని సరైన ముహూర్తంలో చేస్తే మీ జీవితంలో డబ్బు వర్షం కురుస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీ జీవితంలోనండి డబ్బు వచ్చే మార్గాలు విపరీతంగా తెరుచుకుంటాయి. మీ జీవితంలో వచ్చే డబ్బు అనేది విపరీతంగా పెరుగుతుంది. మీ ఆగిపోయిన వ్యాపారాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. ఒకటి ఊహించుకోండి, మీరు మీ జీవితంలో మీరు ఆనందం, శ్రేయస్సు, వైభవం మరియు సంపదని పొందుతారనే చెప్పాలి. మీ ఇల్లు అనేది ఒక అద్భుతంగా మారుతుంది. మీ ఇల్లు అభివృద్ధి అనేది చెందుతుంది. ఇది మీకే కాదండి, మీ కుటుంబం మొత్తానికి కూడా అద్భుతమైన మరియు సానుకూల మార్పును తెచ్చే ఒక అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. ఒక విషయాన్ని బాగా అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి ఇంట్లో ఉప్పు డబ్బా నేరుగా ఆ వ్యక్తి జీవితంలోని ఆర్థిక పరిస్థితికి సంబంధించింది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఇంట్లో ఉప్పు డబ్బా ఉంటే జ్యోతిష్యంలో స్పష్టంగా రాసి ఉందన్నమాట. ఖాళీ అయితే అది ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిపై చాలా పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. ఆ ఇంటి వాస్తుదోషం కూడా చెడిపోతుంది. అందువల్ల ఏమిటంటేనండి, ఉప్పు వల్ల వచ్చే నిర్లక్ష్యం మీ జీవితంలో పేదరికం, ఇబ్బందుల్ని కలిగిస్తుంది. అంటే మీరు ఉప్పు గురించి జాగ్రత్తలు తీసుకోకపోతే మీ జీవితంలో మీరు అనేక రకాల సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ మరొక వైపు మీరు ఉప్పు గురించి ఏమిటంటేనండి, మీరు ఎప్పుడు కానీ ఖాళీ డబ్బాల్ని అస్సలు ఉంచుకోకూడదు అనమాట. ఉప్పు డబ్బాని ఇంట్లో ఎప్పుడు నిండుగా ఉంచుకుంటే చాలా మంచిది. ఆ విధంగా ఉండటం వల్ల మీకు పరిస్థితులు అనేవి ఎప్పుడు నిలకడగా ఉంటాయన్నమాట. ఉప్పు డబ్బాని ఖాళీ ఖాళీగా పెట్టుకొని అడుగడుగున ఉంచుకొని వాడుకుంటూ ఉంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. పరిహార శాస్త్రాల్లో కానీ పురాణాల్లో కానీ ఈ ఉప్పుతో చేసే ఈ పరిహారంలో అంటే ఈ ఉప్పు సీసాలో ఈ ప్రత్యేకమైన వస్తువుని వేశారే అనుకోండి, వేసి ఈ పరిహారం చేస్తే చాలు, మీ ఖజానా డబ్బుతో నిండిపోవటమే కాదు, మీపై డబ్బు వర్షం కురుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీ రాబోయే 7 తరాలు కూడా డబ్బులో మునిగి తేలుతారు. డబ్బు మీ దగ్గరికి వరదలాగా వస్తుంది. మీరు ధనవంతులు కావాలనుకుంటే, మీ జీవితంలో ప్రతి కష్టం తొలగిపోవాలని మీరు కోరుకుంటే ఏం చేయాలి? మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదు ఈ పరిహారం చేశాక అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు లక్ష్మీదేవి ఆశీస్సులు నేరుగా పొందుతారు అని కూడా చెప్పవచ్చు. మీకు వరాలు వస్తాయి, అంతేకాదు ఆశీర్వాదం కూడా వస్తుంది. ఆ తర్వాత మీ ఇంట్లో డబ్బు కొరత అనేది అయితే ఉండదు ఈ పరిహారం చేసిన తర్వాతనే చెప్పాలి. మీ జీవితంలో చాలా సంపద ఉండాలి. అప్పుడు మీకు డబ్బుకు సంబంధించిన అన్ని ఆశీర్వాదాలు లభిస్తాయి. మీరు ఎలాంటి సమస్యను ఎదుర్కోకూడదంటే సమయం వృధా కాకుండా ఈ video ని చివరి వరకు చూశారనుకోండి, ఇక మీకు సమస్య అనేది మొత్తానికి పోతుందనే చెప్పాలి. ఎందుకంటే సగం చూసి సగం చేశారే అనుకోండి, మళ్ళీ ఫలితం అనేది రాదు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఉప్పు అనేది చాలా సులభమైన విషయం అనే చెప్పాలి పరిహారాలలో. ఉప్పు అనేది ప్రతి ఒక్కరి వంటగదిలో కూడా ఉంటుంది. కానీ ఇది ఆహారానికి మాత్రమే కాదండి, ఇది మన జీర్ణక్రియకు మాత్రమే కాకుండా మన మొత్తం ఆనందం, శ్రేయస్కు సంబంధించిన అనేక గుణాలను కలిగి ఉందని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మరి మీరు ఉప్పు తినాల్సిన అవసరం లేదండి ఈ పరిహారం కోసం. దీన్ని ఈ విధంగా ఉపయోగిస్తే చాలు. చిటికెడు ఉప్పు ఈ ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఇది తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు ఇది మీకు మూఢనమ్మకం అని కూడా అనిపించవచ్చు. కానీ జ్యోతిష్యం మరియు వాస్తుశాస్త్రాల్లో ఇంటి ఆనందం మరియు శ్రేయస్సు మరియు ఇతర అనేక సమస్యల కోసం ఉప్పుకు సంబంధించిన నివారణలు చెప్పబడ్డాయి. ఈ నివారణలు చేసిన తర్వాత మీరు మీ మొత్తం కుటుంబం కూడా చాలా ముందుకు వెళ్తారు. ఏమిటంటేనండి, చాలామంది బాధపడుతూ ఉంటారు, మా కుటుంబం అంతా కూడా వెనకపడిపోయి ఉందండి, ఏ పని చేద్దామన్నా కుటుంబంలో ప్రతి వ్యక్తికి కూడా ఆ పని కావట్లేదు అని. అలాంటి వారు ఏమవుతుందంటే ఈ ఉప్పుతో పరిహారం చేశాక చక్కగా ఏ పని చేసినా ముందుకే వెళ్తారు, వెనక్కి రారు, చాలా విజయవంతం అవుతారు చేసే ప్రతి పనిలో. కాబట్టి మీరు లక్ష్మీదేవి దయ ఎల్లప్పుడూ మీపై, మీ కుటుంబంపై ఉండాలని మీరు కనుక కోరుకుంటే, లక్ష్మీదేవి మీరు మీ జీవితంలో చాలా అభివృద్ధి చెందాలని, మిమ్మల్ని ఆశీర్వదించాలి అని అనుకుంటే కనుక, మీరు చాలా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటే కనుక, మీరు చక్కగా మనస్ఫూర్తిగా అండి మీరు ఈ ఉప్పుతో ఈ పరిహారం అనేది చేసేసుకోండి అని కూడా పండితులు అంటున్నారు. ఉప్పు ఇంటి వాస్తు దోషంతో మాత్రమే సంబంధం కలిగి ఉండదు.
ఈ ఉప్పు అనేది ఒక వ్యక్తి ఆర్థిక పరిస్థితిపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. వేద పురాణాల్లో కూడా స్పష్టంగా చెప్పబడింది. ఏ ఇంట్లోనైతే ఉప్పు డబ్బా ఖాళీగా ఉంటుందో ఆ ఇంట్లో శ్రేయస్సు ఎప్పటికీ ఉండదు. అయితే ఉప్పు యొక్క నివారణ సక్రమంగా ఉంటుందో ఆ ఇంట్లో శ్రేయస్సు ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఆ ఇల్లు కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. ఆ ఇంటిపై ఎప్పుడు లక్ష్మీదేవి కటాక్షం అనేది కూడా ఉంటుంది. మీ రోజువారీ పనులలో ఈ విషయాలను మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. అప్పుడు ఏమవుతుందంటే మీ జీవితంలో రాబోయే సమస్యలకు వాటి మార్గాలు అనేవి మీకు దొరుకుతాయి అన్నమాట. ఏమిటంటే కొన్ని చిన్న చిన్న పనులే, అలాంటి వాటిలలో మనం కొద్దిగా శ్రద్ధ పెడితే చాలు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీరు మీ జీవితంలో చాలా విజయాల్ని సాధిస్తారు. ఇలాంటి వాటి మీద కనుక మీరు ఒక శ్రద్ధ అనేది పెడితే సమాజానికి మీరు ఒక ఉదాహరణగా మారుతారు, అద్భుతమైన మనుషులుగా. మీ ఇల్లు అనేది ఎప్పుడు కూడా లక్ష్మీ ఆశీస్సులు అనేవి నిండి ఉంటాయి మీ ఇంటిపైన. కాబట్టి పేదరికాన్ని వదిలించుకోవటానికి గొప్ప పరిష్కారం అని భావించాలి మీరు అనే చెప్పవచ్చు. మీ ఇంట్లో పేదరికం రెక్కలు విప్పింది అనుకోండి, మీ ఇంట్లో ఉన్న వారందరూ ఒకరితో ఒకరికి సంబంధం కలిగి ఉండదు. మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో వారంతా ఎంత పని చేసినా కూడా ఆ పనులలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మీ ఇంటి పురోగతి, శ్రేయస్ అనేది పూర్తిగా ఆగిపోయింది. కాబట్టి మీరు చిన్న పరిష్కారం చేయాలి. మీ ఇంట్లో అండి పాజిటివ్ ఎనర్జీ రావడంతో పాటు ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు అనేవి కూడా లేకుండా తొలగిపోతాయి ఈ పరిహారం చేసిన తర్వాత అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో సంపద అనేది విపరీతంగా రావటానికండి ఈ ఉప్పుతో ఒక చిన్న పరిహారం ఇప్పుడు ముందుగా తెలుసుకుందాము. ఒకటవది, ఒక గాజు పాత్రలో ఉప్పును తీసుకోండి. దాన్ని ఒక పాత్రలో ఉంచాలన్నమాట. ఇంకొక పాత్రలో పెట్టి దానిలో 4 లేదా 5 లవంగాలు వేసేయండి ఉప్పులో. ఇది డబ్బు ప్రవాహాన్ని ప్రారంభిస్తుంది. అసలు మీరు తట్టుకోలేరనే చెప్పాలి. అంత బాగా డబ్బు అనేది అయితే విపరీతంగా వస్తుంది. ఇంట్లో కూడా శ్రేయస్సును బాగా పెంచుతుంది. ఇది అన్ని సమస్యల నుంచి బయటపడటానికి చక్కగా సహాయపడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ నివారణతో ఎప్పుడు కూడా అండి మీకు డబ్బు కొరత అనేది అయితే ఉండదు. ఏం చేస్తారంటే ఒక గాజు బౌల్ తీసుకొని అందులో ఉప్పు పోసేసి దాన్ని ఇంకొక బౌల్లో పెట్టాలన్నమాట. పెట్టి వీటిలల్లో మనము లవంగాలు అనేవి వేసుకోవాలి. 5 లవంగాలు అన్నమాట. ఇలా వేయటం వల్ల మీకు డబ్బు అనేది విపరీతంగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మీ జీవితంలోకి డబ్బు రావటం ఆగిపోయింది అనుకుందాం. మీరు చాలా కష్టపడుతున్నారు. మీరు ఎంత కష్టపడుతున్నా కూడా దాని ఫలితం అయితే లభించడం లేదు. మీ జీవితంలో అనవసరమైన ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ చిన్న పరిహారం అనేది చేయండి చాలు. మీ జీవితంలో అనవసరమైన ఖర్చులు పెరుగుతున్నట్టు అనిపించినా, ఏమన్నా అనవసరమైన సమస్యలు వస్తున్నాయి అని మీరు అనుకున్నా ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి. మీరు సరైన ముహూర్తంలో చేశారే అనుకోండి, మీ జీవితంలోకి డబ్బు రావటం ప్రారంభం అవుతుందని మాత్రమే కాదు, మీ జీవితంలో వచ్చే డబ్బు అనేది అద్భుతంగా నిలిచిపోతుంది. డబ్బు వచ్చే మార్గాలు కూడా విపరీతంగా తెరుచుకుంటాయి. మీ జీవితంలో ఇక డబ్బుకి ఏ లోటు ఉండదు అనే చెప్పాలి. ఈ రెండవ పరిహారం వచ్చేసి మీరు చక్కగా బుధవారం రోజు చేసేసుకోండి. ఏదైనా ఒక బుధవారం రోజు ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏమిటంటే గాజు గ్లాస్ తీసుకోవాలి ఈ పరిహారానికి. దీనికి బదులుగా వేరే ఏ గ్లాస్ తీసుకోవద్దు. మీరు ఒక గాజు గ్లాస్ అనేది తీసేసుకోండి. అందులో మీరు గంగాజలాన్ని నింపండి. ఈ గంగాజలం మీ ఇంట్లో ఉంటే సరే అండి, లేదా మార్కెట్లో కూడా మీకు దొరుకుతుందనే చెప్పవచ్చు. ఈ దేవుళ్ళ ఈ స్టోర్స్ ఉంటాయి కదండి, అందులో కూడా ఈ గంగాజలం అనేది దొరుకుతుంది. చక్కగా తెచ్చేసుకొని ఈ గంగాజలాన్ని ఈ గాజు గ్లాస్లో నింపేసుకోండి. నింపేసుకున్న తర్వాత మీరు ఆ నీళ్ళలో ఒక చెంచా ఉప్పును వేసేయండి. ఇప్పుడు ఈ గ్లాసు నీళ్లపై మీరు ఎర్రటి వస్త్రాన్ని మూతలాగా పెట్టేసేయండి. పెట్టేసి ఏం చేస్తారంటే దారంతో ఆ గుడ్డని కట్టేసేయండి గ్లాస్ చుట్టూ. ఇలా కట్టేసిన గ్లాస్ని ఏం చేస్తారంటే మీ గదిలో ఉంచేసుకోండి. ఎక్కడ మీరు ఎక్కువసేపు సమయం గడుపుతారో అక్కడ మీరు ఈ గ్లాస్ని ఏ దిశలోనైనా పెట్టేసుకోండి. ఇలా మీరు 15 రోజులు ఈ గ్లాస్లో అలాగే ఉంచేయాలండి. 15 రోజుల తర్వాత నీళ్ళని మార్చేయండి. మళ్ళీ అందులో మళ్ళీ నీళ్లు పోసి మళ్ళీ ఉప్పు వేసి 15 రోజుల తర్వాత మళ్ళీ ఇట్లనే వస్త్రం కట్టి పెట్టుకోండి అనమాట. ఇది శాస్త్రాల్లో వ్రాసి ఉందండి. ఎవరైనా సరే ఈ పరిహారాన్ని కనుక చేస్తే తమ జీవితంలో చేయటం అంటూ మొదలు పెడితేనండి ఆ వ్యక్తి యొక్క జీవితం నుండి ప్రతి దోషాలు అనేవి తొలగిపోతాయి. చేసిన తర్వాత మీకు డబ్బు మార్గాలు అనేవి అయితే విపరీతంగా తెరుచుకుంటాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇక ఆ మూడవ పరిహారం వచ్చేసి ఎవరికైతేనండి మంగళ దోషాలు, శని దోషాలు అనేవి ఉంటాయో వారు మేము ఏ పని చేసినా మాకు కావట్లేదండి, ఈ దోషాలన్నీ మా మీద ఉండటం వల్ల అంటే ఒక చిన్న పని అండి, మంగళవారం లేదా శనివారం రోజు అనమాట ఈ పరిహారాన్ని చేయండి. మీకుపై ఏ దోషం ఉన్నా కూడా దాని ప్రభావం అనేది దాదాపు 0కి చేరుకుంటుందనే చెప్పాలి. మీరు ఏం చేస్తారంటే మంగళవారం లేదా శనివారం ఒక గిన్నెలో పెరుగుని తీసుకోవాలి. దాంట్లో నల్ల ఉప్పును కలిపి తినాలండి. మీరు ఏదైనా మంగళవారం శనివారం అన్నమాట ఈ పరిహారాన్ని ప్రారంభించారే అనుకోండి, చక్కగా మీపై ఉన్న శని దోషం పోతుంది, మంగళ దోషం కూడా పోతుంది అని కూడా చెప్పవచ్చు. మీ మీద ఎలాంటి దోషాలున్నా దాని ప్రభావం మటుకు మొత్తానికి మొత్తం పోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పరిహారంలోకి వచ్చేస్తేనండి, ఏ వస్తువు వేస్తే మీకున్న దురదృష్టంపై అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది అనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఏమిటంటేనండి, శాస్త్రాలు పూర్వీకుల ఆచారాల ప్రకారం ఉప్పు పెట్టెలో వేసే వస్తువులు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే ఉప్పు స్వతహాగా శుద్ధి, దోష నివారణ శక్తి కలిగింది కాబట్టి దానిలో కలిపే ప్రత్యేకమైన వస్తువు ఇంట్లో శుభశక్తుల్ని ఆహ్వానిస్తుందనే చెప్పాలి.
మీరు మొదటగా ఒక చిన్న గాజు సీసాను తీసుకోండి. కొంచెం మూతి వెడల్పుగా ఉండాలండి. చక్కగా ఆ గాజు సీసాను తీసుకొని దానికి అడుక్కండి. గాజు సీసా బయట వైపుకి అడుక్కనమాట పసుపు రాసేయండి. చక్కగా రాసేసి ఒక చిన్న కుంకుమ బొట్టు పెట్టండి. పెట్టేసిన తర్వాత సీసా లోపల మీరు ఉప్పుతో నింపాలి, పౌడర్తో నింపేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక అందులో వేయాల్సిన వస్తువు ఏమిటి అంటే ఒక రూపాయి నాణెం అండి, రూపాయి కాయిన్. అది తీసుకొని ఏం చేస్తారంటే మీరు చక్కగా శుభ్రంగా కడిగి తుడిచేసేయండి. నీట్గా ఉండాలి. కొత్తదైతే పర్వాలేదండి. మీకు గోల్డ్ కలర్ది కనుక దొరికిందే అనుకోండి రూపాయి నాణెం, ఇంకా పర్వాలేదనే చెప్పాలి. అలా దొరకలేదండి అంటే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ రూపాయి నాణ్యానికి చక్కగా పసుపు రాసేయండి. రాసేసి బొట్టు పెట్టేయండి. బొట్టు పెట్టిన తర్వాత ఈ సీసాలోకి మధ్యలోకి పెట్టాలండి. మీరు ఎలా పెట్టాలి? అడ్డంలో పెట్టకండి, ఇలా పడుకోబెట్టద్దు, ఇలా నిల్చోపెట్టి లోపలికి దింపాలండి. దాన్ని లోపలికి దింపి పైనుంచి కూడా మీరు ఇలా ఉప్పు అనేది పల్చగా వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత మీరు చక్కగా ఒక మంత్రాన్ని అంటూ ఇప్పుడు చెప్పే మంత్రాన్ని చెప్పుకున్నారే అనుకోండి, మీకు అసలు ఏ రకంగా కూడా అదృష్టం అనేది లేకుండా దురాదృష్టంలోనే ఉన్న వారికి కూడా ఈ మంత్రం చెప్పుకొని ఈ విధంగా చేయటం వల్ల అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఆ మంత్రాన్ని మీరు 11 సార్లు చెప్పుకోవాలి. ఏ విధంగా చెప్పుకోవాలి? ఈ రూపాయి కాయిన్ని అందులో పెట్టే ముందు మీరు ఆ రూపాయి కాయిన్ని చేతిలో పట్టుకొని అయినా చెప్పచ్చు, లేదా తర్వాత మీరు సంకల్పం కూడా చెప్పుకోవాలన్నమాట. ఏది మంత్రమైనాక ఎట్లా ఈ రూపాయి కాయిన్ని సీసాలో పెట్టాక ఆ రూపాయి కాయిన్ని మూత మూసేసి ఈ కాయిన్ పెడతాం కదండి, పెట్టాక కాయిన్ పెట్టాక మూత పెట్టేసిన తర్వాత ఆ సీసాని రెండు చేతులతో పట్టుకొని సంకల్పం అనేది చెప్పేసుకోవాలి. ఇలా చెప్పేది ఫస్ట్ మంత్రం ఏమిటో తెలుసుకుందాం ఇప్పుడు.
ఈ రూపాయి నాణానికండి మనం పసుపు రాసి బొట్టు పెడతాం కదా, అది అదృష్ట బొట్టు అని పిలుస్తారు అని పండితులు అంటున్నారు. ఇక మంత్రం వచ్చేసి ఓం శ్రీం క్లీం మహాలక్ష్మి నమః. ఈ మంత్రాన్ని మీరు 11 సార్లు చెప్పేసుకోవాలి. ఇది రూపాయి కాయిన్ని చేతిలో పట్టుకున్నప్పుడు. ఆ తర్వాత మీరు పెట్టేసిన తర్వాత అందులో మూత పెట్టిన తర్వాత మళ్ళీ సంకల్పాన్ని ఈ విధంగా చెప్పుకోవాలి. అదృష్టం నా ఇంటికి శాశ్వతంగా రావాలి, దురాదృష్టం బయటికి పోవాలి పూర్తిగా, నా ఇంట్లో ఎక్కడా కూడా ఉండకూడదు అనేసి చెప్పేసుకోండి. తర్వాత దీన్ని ఎక్కడ పెట్టాలంటేనండి, మీ ఇంటి ఉత్తర దిశలో లేదా మీరు ధనాన్ని పెట్టుకుంటారు కదండి, ఆ పెట్టె దగ్గర ఉంచినా మంచిది, మీ అల్మార్ దగ్గర అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. గది మధ్యలో కాకుండా ఒక మూలకైనా పెట్టుంచండి ఆ గదిలో. ఇలా 41 రోజులు ఉంచితే బలమైన ఫలితం అయితే వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. తర్వాత ఆ ఉప్పును తీసుకొని మీరు ప్రవహించే నీళ్ళలో లేదా ఏదన్నా చెట్టు వేర్ల దగ్గర ఎవరి తొక్కని దగ్గర వేసేయండి. సీసాను మళ్ళీ శుభ్రం చేసుకొని తిరిగి వాడవచ్చు.
ఈ పరిహారం పూర్తయ్యాక మళ్ళీ మీరు చేయాలనిపిస్తే, మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు, అదృష్టం తక్కువైతుంది అనుకున్నప్పుడు మళ్ళీ కొత్త ఉప్పుతో కొత్త నాణ్యంతో కొనసాగించవచ్చు. ఇలా చేస్తే అదృష్టం స్థిరంగా ఉండి ఆర్థిక సమస్యలు అనేవి మొత్తం తొలగిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు.